Power star Pawan Kalyan director Krish కాంబోలో హరిహర వీరమల్లు మూవీ కొన్ని రోజులుగా ఎలాంటి అప్డేట్ లేకుండా పోయింది. మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క యాక్షన్ అడ్వెంచర్ చిత్రం కోసం నిర్మాతలు ప్రత్యేకంగా చార్మినార్ కోట, ఎర్రకోట, మచిలీపట్నం ఓడరేవు వంటి భారీ సెట్లను కూడా అంతర్జాతీయ స్థాయి నిర్మాణ విలువలతో ఎక్కడా రాజీ పడకుండా నిర్మించిన సంగతి మనందరికీ విదితమే. అయితే ఈ యొక్క మూవీ పార్టులు రెండు భాగాలుగా రాబోతూ ఉంది. మొదటి పార్టుకు సంబంధించిన టీజర్ను కూడా వదిలింది చిత్రబృందం. ఇక ఈ యొక్క టీజర్లో విజువల్స్, ఆర్ఆర్ తెరకెక్కించిన తీరు, మేకింగ్ అన్నీ కూడా హైలైట్ అవుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ గ్రాండ్ ఎంట్రీ మాత్రం ఫ్యాన్స్కు ఫీట్లో ఉంది. ఇక మన ప్రాణాలకు విలువ లేదా నాన్న, మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటూ ఉన్నారు. ప్రతి వాడు వాడి పైవాడు దోచుకుంటాడు. మనల్ని దొర దోచుకుంటే ఆ దొరను గోల్కొండ నవాబు దోచుకుంటాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి మన పైన ఆ దొంగల్ని దోచేందుకు ఖచ్చితంగా ఆ భగవంతుడు ఒకరిని పంపుతాడు. వాడొచ్చి ఈ దొంగల లెక్కల్ని సరిచేస్తాడు అంటూ వాయిస్ ఓవర్తో సాగే డైలాగ్, హీరోయిజం, ఎలివేషన్ అదిరిపోయాయి. ఇక సినిమా టీజర్ మాత్రం అంచనాలను ఒకేసారి పెంచేసింది. ఫ్యాన్స్కు మాత్రమే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడికి కూడా గూస్బంప్ వచ్చేలా ఈ యొక్క టీజర్ ఉంది. ఇక ఈ యొక్క మూవీ పాన్ ఇండియాకు సరిపోయే ప్రాజెక్ట్ అని అర్థమైపోతూ ఉంది. ఇక ఈ చిత్రం ఈ ఏడాది చివరిలో ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు కనిపిస్తూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ ఎంట్రీ ఎలివేషన్స్ కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.